Hello friends, welcome to my channel. అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు అండి. ఆ రోజు మార్నింగే నేను 5కి లేచి పూజ అనేది చేసుకోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే మా పిల్లలకి ఆ రోజు హాలిడే అనేది ఇవ్వలేదన్నమాట. సో అందువల్లనే తొందరగా లేచి పూజ అనేది స్టార్ట్ చేసుకున్నామండి. మా పిల్లల బస్సు వచ్చి 7 గంటలకల్లా వస్తుందన్నమాట. అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. ఇలా సింపుల్గా అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి. అదే రోజు నాకు ఒక కేక్ ఆర్డర్ అయితే కూడా వచ్చిందండి. అది హాఫ్ కేజీ కేకే, పెద్ద కేక్ ఏం కాదు. అందుకని నేను మార్నింగే లేచాను. లేచిన వెంటనే పూజ చేసుకొని బేస్ అవన్నీ చేసుకునేసరికి కొంచెం టైం అయితే పట్టేసిందండి. కానీ ఆ రోజు మార్నింగ్ నేను గుడికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే పిల్లలకి స్కూల్ అనేది ఉంది కదండి, అందుకని గుడికి వెళ్ళలేకపోయాను. ఈవినింగ్ పిల్లలు వచ్చాక వెళ్దామని చెప్పి వెళ్ళలేదండి. తర్వాత ఇంకా కేక్ని అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళు 4కి కావాలి అని చెప్పారండి కేక్ని, అందుకే నేను 3కి స్టార్ట్ చేశాను. ముందు డెకరేషన్ సామాన్లు అన్నీ కూడా నేను ముందు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఏవైనా వస్తువులు కావాలంటే ముందుగా సెట్ చేసి పెట్టుకున్నాను, కేక్ చేసినప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. వాళ్ళు అలాగే ఒక 10 కప్ కేక్స్ కూడా అడిగారండి. ఇంకా అవన్నీ చేసుకునేసరికి వాళ్ళు వచ్చే టైం కరెక్ట్గా 5కి అయితే వచ్చారండి. 4కి అని చెప్పారు, కానీ నేను అప్పటికే అన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. కానీ వాళ్ళు వచ్చే టైం అయితే మాత్రం 5 అలా అయిపోయిందండి. తర్వాత నేను నోజులతో ఇలాగా సింపుల్గా డిజైన్ అనేది చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం మధ్యలోని డెకరేషన్ ఐటమ్స్ పెడతాం కాబట్టి మనం పెద్దగా డిజైన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అందుకనే సింపుల్గా ఇలా చేసుకున్నానండి. ఫైనల్ లుక్ అయితే ఇది. కానీ నేను వెనకతలు ఉండేది రెండు పింక్ పింక్ అయిపోవడం వల్ల నాకు కొంచెం ఎందుకో లుక్ అనేది అంత బెటర్గా అనిపించలేదు అనమాట. అందుకనే మళ్ళీ వెనకతల బ్యాక్గ్రౌండ్ అనేది మొత్తం చేంజ్ చేయాల్సి వచ్చిందండి. ఫైనల్ లుక్ అయితే ఇది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కప్ కేక్స్ కూడా రెడీ అయిపోయాయి.